రీసెంట్ గా కన్నడలో మంచి విజయం సాధించిన చిత్రమే సుఫ్రమ్ సో శెట్టి నిర్మాతగా తెరకెక్కించిన ఈ సినిమా ఇప్పుడు తెలుగులో డబ్బింగ్ అయి విడుదలకి వచ్చింది మరి కన్నడ నేలపై మంచి విజయం సాధించిన ఈ చిత్రం తెలుగు ఆడియన్స్ ని ఏ మేరకు ఆకట్టుకుందో ఇప్పుడు సమీక్షలో చూద్దాం రండి కథ మర్లూర్ అనే చిన్న గ్రామంలో అశోక్ జేపీ తుమినాడ్ కి సులోచన అనే దెయ్యం పట్టింది అని ఆ గ్రామస్థులు నమ్మడం మొదలు పెడతారు దీనితో తన కుటుంబం సహా ఆ గ్రామం మొత్తం సులోచన దెబ్బకు భయం పట్టుకుంటారు దీనితో ఈ సమస్య నుంచి బయటపడేయడానికి రంగంలోకి రవన్న శనీల్ గౌతమ్ దిగుతాడు అక్కడ నుంచి కథ ఎలా మలుపు తిరిగింది తమకి దగ్గర్లోనే ఉన్న సోమేశ్వర గ్రామానికి ఉన్న లింకేంటి చివరికి ఆ దయ్యం వదిలిందా లేదా ఆ దయ్యం ఎవరూ గ్రామస్తులు బయటపడ్డారా లేదా అనేది తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాలి ప్లస్ పాయింట్స్ ఈ చిత్రం తాలూకా ట్రైలర్ చూసినప్పుడే చాలా సహజత్వం కనిపిస్తుంది ఒక కన్నడ సినిమాలా కాకుండా చాలా రియలిస్టిక్గా కనిపించే మలయాళ సినిమా షేడ్లో అనిపిస్తుంది మరి ఇంట్రెస్టింగ్ గా ఈ సినిమా మొత్తం కూడా ఇదే తరహాలో మంచి క్లీన్ విజువల్స్తో సహజమైన నరేషన్తో సాగడం అనేది ఈ తరహా సినిమాలు ఇష్టపడేవారిని మొదటిగా ఎంగేజ్ చేస్తుంది అలాగే ఒక చిన్న సెటప్ చేసుకున్న గ్రామంలో అక్కడి మనుషులు వారి నడుమ జనరేట్ అయ్యే కామెడీ మంచి ఫన్ గా అనిపిస్తుంది ముఖ్యంగా సెకండాఫ్లో ఈ అంశాలు బాగున్నాయి రవన్న పాత్రలో షనీల్ గౌతమ్ అదగొట్టారు నీట్ పెర్ఫార్మెన్స్తో ఎక్కడ ఎంతలా చేయాలో చాలా బాగా చేసి చూపించారు అలాగే లీడ్ రోల్ అశోక్ ది అయినప్పటికీ రవన్న రోల్కి స్కోప్ అందులో తాను నటించిన విధానం మరింత మెప్పిస్తుంది అలాగే జెపి తుమినాడ్ తన రోల్కి మరీ అంత స్పేస్ లేదు కానీ ఉన్నంతలో బాగా చేశారు కానీ క్లైమాక్స్ పోర్షన్లో మాత్రం తన రోల్ మరింత ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది ఇక వీరితో పాటుగా ఇతర నటీనటులు బాగా చేశారు చిన్న పాత్రలో కనిపించిన శెట్టి తన పాత్రలో అలరించారు మైనస్ పాయింట్స్ కన్నడలో అంత పెద్ద హిట్ అయిన ఈ సినిమాలో మరీ అంత గొప్ప లైన్ కనిపించలేదు చాలా సింపుల్ విలేజ్ హారర్ కామెడీ లైన్ తీసుకోగా దానిని పెద్దగా ట్విస్ట్లు టర్న్లు లాంటివి లేకుండానే సెట్ చేసుకున్నారు దీనితో ఒకంత ఎక్కువ ఆశించిన వారు డిజప్పాయింట్ కావచ్చు అలాగే సినిమాలో కామెడీ బాగానే ఉంది కానీ తెలుగు ఆడియన్స్ మరీ ఎక్కువగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ లేదు అలాగే ఈ తరహా విలేజ్ కామెడీ డ్రామాలు మనం ఇది వరకే చూసాం కాబట్టి ఇది చాలా సింపుల్గానే అనిపిస్తుంది ఇక వీటితో పాటుగా మరో సమస్య ఏంటంటే సింపుల్ లైన్నే తీసుకున్న దర్శకుడు దానిని అదే తరహాలో సోసోగానే నడిపించేశారు కథనం ఊహాజనితంగానే సాగుతుంది వీటితో పాటుగా హారర్ ఎలిమెంట్స్ కూడా అంత థ్రిల్ కలిగించేలా లేవు ఇలాంటి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సింది అలాగే దర్శకుడు చెప్పాలనుకున్న సందేశం ఇంకా బలంగా ఎస్టాబ్లిష్ చేసుకుంటే బాగుండేది ఇక వీటితో పాటుగా అశోక్ రోల్ ఒక సమయం తర్వాత సైడ్ అయిపోయినట్టు అనిపిస్తుంది మొత్తం రవన్న సైడ్ తీసుకుంది ఇక్కడ కూడా మిస్ ఫైర్ జరిగింది ఇంకా అనేక పాత్రలు అలా వస్తూనే ఉంటాయి కథనంలో ఇన్ని పాత్రలు అనవసరం ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ మూడు బై ఒకటి